స్లేగుర్తు పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. జపమాల. మితిలేని సకల మేలుల స్వభావం కలిగిన ఏక సర్వేశ్వర, దేవరవారి సన్నిధిలో జపం చేయుటకు నేను పాత్రనుగాక ఉండినాను. మీ మితిలేని కృపను నమ్ముకొని మీకు మహిమగాను దేవమాతకు సూత్రముగాను ఏపతి మూడు పూసల జపం చేయుటకు మహా ఆశగా ఉన్నాను. ఈ జపం భక్తితో చేసి పరాకులేక ముగింప మీ సహాయం నేను అవతరించండి. సకల పుణ్యమునకు విశ్వాసమనుడి పుణ్యము ఆస్తి భారమై ఉండటం వలన ముందు ముందుగా విశ్వాస సంగ్రహం వేడుకొనుదము గాక. విశ్వాస సంగ్రహం. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాము. అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్స్ పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకంకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి పక్కన కూర్చుని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చెను. పవిత్రాత్మను విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొక్క తప్పుపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవారి ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడినవారగును. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమెన్. దేవరి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడినవారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమెన్. దేవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడినవారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ఆదిలో కలుగునట్టు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగును గాక. ఆమెన్.
మహిమ దేవరహస్యంలో మొదటిది జేసు ఉత్థానమగుటను గురించి ధ్యానిద్దుము గాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొక్క దాపపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ.
ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడునూ ఎప్పుడునూ సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమేన్.
మహిమ దేవరహస్యంలో రెండవది జేసు మోక్షారోహణమగుటను గురించి ధ్యానిద్దుము గాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపము. మా యొక్క దాపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా.
వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడునూ ఎప్పుడునూ సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్.
మహిమ రహస్యంలో మూడవది, పవిత్రాత్మైన సర్వేశ్వరుడు అపోస్తలుల మీద వేంచేసి వచ్చుటను గురించి ధ్యానిద్దాముగాక.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం.
ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన బడినవారు అగునే. పరిశుద్ధ మరియమ్మ దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్.
మహిమదేవరహస్యంలో నాలుగు దేవమాత ఆత్మ శరీరములతో మోక్షమునకు ఎత్తబడటం గురించి ధ్యానిద్దాము గాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొక్క దాపపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
అనుగ్రహీత మరియమాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియమాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియమాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియమాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియమాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి.
అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగుల కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగుల కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగుల కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగుల కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగుల కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి.
పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్.
మహిమ దేవశంలో ఐదవది దేవమాత పరలోక భూలోక రాజ్ఞిగా స్థాపింపబడటం గురించి ధ్యానిద్దాం.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపము. మా యొక్క తప్పుపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు.
పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడునూ ఎప్పుడునూ సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్.
స్లేగుర్తు పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.